ఆనంద ఇంటికి విశాల్ దగ్గర నుండి కొరియర్లో ఒక లెటర్ వస్తుంది. అది తీసి చదువుతూ ఉంటాడు రోహిత్. నేను అనన్య గారికి పూర్తిగా ట్రీట్మెంట్ చెయ్యకముందే నా ప్రామిస్ని నేను విత్డ్రా చేసుకుంటున్నాను. నా శపథాన్ని నేను వదిలిపెడుతున్నాను. ఎందుకంటే నేను అనన్య గారికి ట్రీట్మెంట్ చేయడం మీ చిన్న కోడలైన శరణ్య గారికి ఇష్టం లేదు. నేను ట్రీట్మెంట్ చెయ్యకుండా నన్ను ఆపుతున్నారు, నాపై ఒత్తిడి పెంచుతున్నారు. నేను నా వృత్తి ధర్మాన్ని, నా బాధ్యతని నిర్వర్తించకుండా నన్ను కట్టడి చేస్తున్నారు. అందుకే నేను ట్రీట్మెంట్ చేయలేకపోతున్నాను అని విశాల్ లెటర్లో రాస్తాడు. అది చూసి శరణ్య, ఆనంద ఇద్దరు షాక్ అవుతారు. అయ్యో నాకేం తెలీదు, నేనేం చెయ్యలేదు అని శరణ్య ఏదో చెప్పబోతూ ఉండగా లీలా ఒక్కసారిగా ఆగు అని గట్టిగా అరుస్తుంది. ఏంటక్క అలా మాట్లాడుతున్నావు? అనన్యకి ట్రీట్మెంట్ చేయడం శరణ్యకి ఎందుకు ఇష్టం ఉండదు అని ఆనంద అడుగుతుండగా, అవును శరణ్యకి ఖచ్చితంగా ఇష్టం ఉండదు. ఎందుకంటే ముందు నుంచి అనన్యపై శరణ్య కోపంగానే ఉంది. ప్రతి విషయంలో తనకి చెడు కలగాలనే కోరుకుంటుంది అంటూ శరణ్యని అపార్థం చేసుకుంటుంది ఆనంద వల్ల అక్క. అసలు విశాల్ ఏమయ్యాడో ఆనంద కనిపెడుతుందా? శరణ్యపై పడిన నిందని తొలగిస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.